నెల ప్రసాద్ మడుగుల. ఇప్పుడు మన కేంద్ర ప్రభుత్వ నిధులతో మన రాష్ట్రంలో నడుస్తున్న పథకాలు కొన్ని ప్రజా సంక్షేమం కోసమైతే మరికొన్ని మౌలిక సదుపాయాల కల్పన కోసం అని చెప్పవచ్చు. ఇందులో ఉచిత రేషన్ బియ్యం. ఈ ఉచిత రేషన్ బియ్యం అన్నది మనకి కరోనా వచ్చిన తర్వాత ప్రధానమంత్రి మోడీ గారు ప్రతి మనిషికి ఐదు కేజీలు ఉచిత రేషన్ కింద బియ్యం పంపిణీ చేస్తున్నారు. దాన్ని రెండు వేల ఇరవై ఇరవై ఎనిమిది వరకు ఇరవై మూడులో పొడిగించారు. ఈ బియ్యం పూర్తిగా ఉచితం. ఇటువంటి పథకాన్ని గత డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఏ ప్రధానమంత్రి కూడా ఇవ్వలేదని చెప్పుకోవచ్చు. ఇక స్వచ్ఛ భారత్ కింద మరుగుదొడ్లు, వీధి దీపాలు, చెత్త సేకరణ, గ్రామీణ ఉపాధి హామీ పథకం, గ్రామీణ సడక్ యోజన కింద cc roads, raithu barosa, నర్సరీలో మొక్కల పెంపకం, బాలింతలకు పౌష్టికాహారం, మాతృవందన్ పథకం కింద, అలాగే dumping yard, Ujjwal gas Yojana, Kisan Samman Yojana, Ayushman Bharat, Ishram card, Jan Dhan ఖాతాలు, atal bheema yojana, రైతులకు ఎరువులపై సబ్సిడీ, సుకన్య సుకన్య సమృద్ధి యోజన, నూతన గ్రామ పంచాయతీలకు బిల్డింగులు, గ్రామ సడక్ యోజన, ముద్రా లోన్. ఇవే కాకుండా రైతులకు వ్యవసాయ పనిముట్లు, ట్రాక్టర్ వగైరాల యంత్రాలు కొనుక్కోవడానికి కూడా సబ్సిడీతో కూడిన లోన్లు, అలాగే యువ పారిశ్రామికవేత్తలు తమ కాళ్ళ మీద తాము నిలబడడానికి లోన్లు, యువతకి ఉచితంగా శిక్షణ ఇచ్చి వాళ్ళ నైపుణ్యాన్ని వెలికి తీయడం వంటి అనేక రకాలైనటువంటి సంక్షేమ పథకాలు కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రంలో అమలు చేస్తుంది. దానికి నిధులు కూడా ఇస్తుంది. అలాగే మన రాష్ట్రంలో రైల్వే స్టేషన్ల అభివృద్ధి, హాస్పిటల్ అప్గ్రేడ్ చేయడము, ఎయిర్పోర్ట్లు అప్గ్రేడ్ చేయడము, నేషనల్ హైవే నిర్మించడము, అలాగే మెడికల్ కాలేజీ నిర్మించడము, ఐఐఎంలు పెట్టడము, ఐఐటీలు పెట్టడము, ఇటువంటి మౌలిక సదుపాయాలు కూడా కల్పిస్తుంది. కాబట్టి మన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం ప్రజా సంక్షేమంతో పాటు మౌలిక సదుపాయాలు కూడా కల్పిస్తుంది. ఈ రెండు కూడా సమతుల్యంతో చేయడం వల్ల భవిష్యత్తులో మన రాష్ట్రం చాలా ఎక్కువగా అభివృద్ధి చెందుతుంది. జై శ్రీరామ్.